సోనియా గాంధీ గారి మీద ఈడీ వేసినటువంటి ఛార్జ్ షీట్ని యావత్ తెలంగాణ విద్యార్థి పక్షాన మేము ఖండిస్తా ఉన్నాము. ఎందుకోసమంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఫ్యామిలీ, ఈ దేశం కోసం 300 కోట్లకు పైగా వాళ్ళ ఆస్తిని తునప్రాయంగా దేశ స్వాతంత్రం కోసం ఇచ్చిన
లీగల్ పొన్నం అశోక్ గౌడ్ గారు, మాకు చైర్మన్ గారు ఒకటి ముందు రండి.
కుటుంబం, అటువంటి కుటుంబం మీద ఇటువంటి ఆరోపణల్ని మేము తెలంగాణ విద్యార్థి పక్షాన మేము ఖండిస్తా ఉన్నాం.
లీగల్ సెల్ చైర్మన్ గారు పొన్నం అశోక్ గౌడ్ గారు.
మేము బీజేపీ ప్రభుత్వానికి ఒక విషయం చెప్తా ఉన్నాం. మీరు మీ మిత్రులైనటువంటి అదానీ అంబానీ, ఎక్కడో 40 ప్లేస్లో ఉన్న అదానీ అంబానీని మొదటి ప్లేస్లో సంపన్నులుగా చేసిన మీరు ఆ లెక్కలు అడిగితే మా మీద ఇటువంటి దుర్మార్గమైన కేసులు, బీసీ కులగణన చేసి ప్రతి అట్టడుగు వర్గాలకు అవకాశాలు కల్పిస్తామంటే మా మీద కేసులు, విద్యార్థులకు పేపర్ల విషయంలో కేసులు, ఎంప్లాయిమెంట్ అడిగితే మా మీద కేసులు, ఈడీ సిబిఐని వాడుకుంటూ మా మీద మీ అయితే చేస్తున్న దుర్మార్గాన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారి మీద మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాహుల్ గాంధీ అక్కడ రాహుల్ సావర్కర్ కాదు, రాహుల్ గాంధీ గారు ఆయనను మీరు భయపెట్టలేరు, మీ వల్ల కాదని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు మీ పార్టీకి సంబంధించిన PM కేర్స్లో స్కామ్ జరిగిందని చెప్పి ప్రూవ్ చేస్తే దాన్ని ఆర్టీఐ నుంచి మీరు తొలగించారు.
హలో, ఇక్కడ బ్యాక్ రండి, బ్యాక్ రండి. న్యాయవాదులు బ్యాక్ బ్యాక్ బ్యాక్.
ఎలక్ట్రల్ బాండ్ గురించి మీరు అడిగితే మీరు అంశాలను అక్కడి నుంచి దాన్ని తోసిపిచ్చే విషయం చేస్తా ఉన్నారు. 16 లక్షల కోట్లకు పైగా ఏదైతే కార్పొరేట్ లోన్లని మాఫీ చేశారో ఆ విషయాన్ని మేము అడుగుతా ఉంటే దాని గురించి తప్పిదం, దాన్ని పక్కదోవ తీసుకుపోయే ప్రణాళిక మీరు చేస్తూ ఉంటారు. సో ఒక విషయాన్ని చెప్పదలుచుకున్న, యావత్ తెలంగాణ విద్యార్థి లోకం మరియు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారితో, సోనియా గాంధీ గారితో ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, వాళ్ళతోటి మా ఫైట్ ఉంటుందని, బీజేపీ ఆర్ఎస్ఎస్ తోటి ఎప్పటికీ మా ఫైట్ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, రాహుల్ జీ సంఘర్ష్ కరో,
న్యాయస్థానాలను కూడా
రాహుల్ జీ సంఘర్ష్ కరో.
వెంకట్.